ఇది మామూలు వార్త కాదు. ఒక శత్రు దేశం అయిన చైనా, భారత్ గురించి తన వార్త పత్రికలో ఇంత మంచి, బలంగా ఉన్న వార్తని మన మీడియా వాళ్ళు ఎందుకు డిబేట్ చేయటం లేదు. ప్రధాని మోదీ పాలనలో భారత్ ఆర్థిక, సామాజిక రంగాల్లో అపూర్వ విజయాలు సాధించి ప్రపంచంలో ప్రధాన శక్తిగా అవతరించిందని చైనా ప్రభుత్వ రంగ వార్తాపత్రిక గ్లోబల్ టైమ్స్ లో ఈ నెల 2న ఓ వ్యాసం ప్రచురితమైంది. దాని రచయిత ఝాంగ్ జియాడాంగ్. పుడాన్ విశ్వవిద్యాలయంలో దక్షిణాసియా వ్యవహారాల అధ్యయన కేంద్ర డైరెక్టర్ ఆయన. భారత్ తనదైన శైలిలో ముందుకు సాగుతూ ప్రపంచంలో కొత్త ప్రభావశీల శక్తిగా నిలుస్తోందని వ్యాసంలో జియాడాంగ్ పేర్కొన్నారు. నాలుగేళ్ల క్రితంతో పోలిస్తే ఇప్పుడు భారత స్వదేశీ, విదేశీ విధానాలు సమూలంగా మారిపోయాయంటూ కీర్తించారు. గడిచిన పదేళ్లలో వ్యూహపరంగా ఆత్మవిశ్వాసం ప్రదర్శిస్తూ నేటి బహుళ ధృవ ప్రపంచంలో ఒక విశిష్ట ధృవంగా ఆవిర్భవించడానికి అది పురోగమిస్తోందన్నారు. ఇంత వేగంగా మార్పులు సాధించడం అరుదని పేర్కొన్నారు. వలస పాలన నీడ నుంచి బయటపడి రాజకీయంగా, సాంస్కృతికపరంగా విశ్వగురు పాత్ర పోషించాలని భారత్ నిర్ణయించుకుంది. రష్యా, ఉక్రెయిన్ యుద్ధంపై తనదైన పంథా అనుసరిస్తోంది. మోదీ ప్రధానమంత్రి పదవి చేపట్టిన అప్పటి నుంచి అమెరికా, రష్యా, జపాన్లతో ఏకకాలంలో సంబంధాలు బలపరుచుకుంటోంది అని జియాడాంగ్ వ్యాసం వివరించింది. భారత్ గురించి చైనా ప్రభుత్వ రంగ పత్రికలో ఇంతటి సానుకూల ధోరణితో వ్యాసం ప్రచురితమవడం ఇదే ప్రథమం.